KVR petrol bunk, Kasturba school, Madras bus stand, VRC మీదుగా రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ పోలీస్ గ్రౌండ్ నుంచి అటు KVR petrol bunk, RTC bus stand, VRC, Ramalingapuram, children's park మీదుగా ఆ యొక్క దేవస్థానం గ్రౌండ్ చేరుకుంటారు. ముఖ్యమంత్రి గారి పర్యటన విజయవంతం చేసేదానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ప్రత్యేకంగా ఎక్కడికక్కడ స్థానిక నాయకులతో, కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఈరోజు కొత్తూరులో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ మనవి చేసేది ఒకటే, అమ్మ ఒడి లబ్ధిదారులందరికీ మనవి చేసేది ఒకటే, సంక్షేమ పథకాల లబ్ధిదారులందరికీ చెప్పేది ఒకటే, మన నెల్లూరు నగరానికి ముఖ్యమంత్రి గారి హోదాలో మొట్టమొదటిసారి విచ్చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఘన స్వాగతం పలకాలని, అమ్మఒడి సభని నవ్వుతో నభవిష్యత్ అన్నట్టు జయప్రదం చేయాలని, ఎందుకంటే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి అందిస్తూ ఉన్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడి ఆశీస్సులు, మన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలా. కాబట్టి ప్రజలందరూ కూడా మీ పూర్తి సంఘీభావం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయాలని చెప్పని 11వ తారీఖు ఉదయం 10 గంటలకల్లా జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తారు. మీరందరూ కూడా వేణుగోపాల స్వామి కాలేజీ దేవస్థానం గ్రౌండ్స్కి విచ్చేసి ఆ యొక్క అమ్మఒడి సభని విజయవంతం చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.